Audio Jungle. Audio Jungle.
అందరికీ నమస్కారం. జగన్మోహన్ రెడ్డి గారు కందుకూరు రావడం జరిగింది. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఒక దంపుడు ఉపన్యాసం చెప్పి ఈ కందుకూరు నియోజకవర్గ ప్రజలకు రాబోయే ఐదు సంవత్సరాల్లో ఏం చేయబోతున్నాం, ఈ ఐదు సంవత్సరాల్లో ఏమేమి డెవలప్మెంట్ చేసామో చెప్పడం చేత కాకుండా తెలుగుదేశం మేనిఫెస్టోను, అలాగే ఏవైతే సంక్షేమ కార్యక్రమాలు ఈ దేశంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరే ఇస్తున్నట్టుగా ఇంకెవరు ఏ రాష్ట్రంలో ఇవ్వనట్టుగా నిన్న చేసిన ప్రసంగం మీరందరూ కూడా చూశారు. రెండు వేల ఇరవై రెండు జూలై ఇరవయో తారీఖున కందుకూరు రామాయపట్నం పోర్టు శంకుస్థాపన కార్యక్రమం రావడం, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే హామీలు ఇచ్చాడో రాళ్లపాడు ఎడమ కాలువ, కందుకూరు ఉత్తర బైపాస్, అలాగే మున్సిపాలిటీ డెవలప్మెంట్కి నిధులు, అలాగే కరేడు గ్రామంలో గవర్నమెంట్ హాస్పిటల్, ఈ నాలుగు కార్యక్రమాలు చెప్పి కరెక్ట్గా కూడా రెండు సంవత్సరాలు కూడా కాలేదు. వాటిని ఏం చేశారు ఈ కందుకూరు నియోజకవర్గ ప్రజలను నేను ప్రజల తరపున నేను అడుగుతా ఉన్నా ఈ జగన్మోహన్ రెడ్డి గారిని. సంపూర్ణ మద్యపాన నిషేధం, సిపిఎస్ రద్దు, అలాగే ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్, నలభై ఐదు సంవత్సరాలకి పెన్షన్, అలాగే అద్భుతమైన రాజధాని, అలాగే పోలవరం కంప్లీట్ వన్ ఇయర్లో కంప్లీట్ చేయడం, అలాగే పెళ్లి కానుక, దుల్హాన్ పథకం మీరందరికీ లక్ష రూపాయలు ఇస్తానని కూడా అబద్ధ ప్రచారాలు చేశాడు. మూడు వేల రూపాయలు అవ్వా తాతలకు ముద్దులు పెట్టి మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తానని చెప్పి సంవత్సరానికి రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచి చివరికి ముసల అవ్వా తాతలను కూడా మోసం చేసిన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా కందుకూరు మీ అందరికీ కూడా తీవ్ర అన్యాయం చేసిన వ్యక్తుల్లో జగన్మోహన్ రెడ్డి గారు. ఇక్కడ ఇక్కడ ఉండే స్థానిక వైసీపీ అభ్యర్థి బుర్రా మధుసూదన్ గారు, అలాగే ఎంపీ అభ్యర్థి విజయసాయి రెడ్డి గారు మొన్న ప్రెస్ మీట్లో రెండు వేల ఇరవై ఆరులో డీలిమిటేషన్ కార్యక్రమంలో మళ్ళా ప్రకాశం జిల్లాలో కలుపుతామని చెప్పి మళ్ళా అబద్ధాలు. నిన్న మీ ముఖ్యమంత్రి గారు ఎందుకు చెప్పలేదు ఆ విషయమైనా కూడా తిరిగి నెల్లూరు జిల్లాలో ఉన్న కందుకూరు నియోజకవర్గాన్ని ఆరు నెలలలోపు ప్రకాశం జిల్లాలో కలుపుతామని హామీ ఇవ్వడం జరిగింది. ఆర్టీఓ ఆఫీసు పోతే కడుపు మండిపోయే పరిస్థితి. చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ ప్రాంతాన్ని డెవలప్ చేస్తాడని ఒక నమ్మకంతో ముప్పై మూడు వేల ఎకరాలు రాజధానికి ఇస్తే ఆ రాజధాని ఏ విధంగా చేశాడో మనందరం కూడా చూసాం. టీచర్స్ రోడ్డు మీదకి వచ్చారు, ఆశా వర్కర్స్ రోడ్డు మీదకి వచ్చారు, అన్ని జగనన్న కాలనీలు, జగనన్న లేఅవుట్లు ఎక్కడేశారో మనందరం కూడా చూసాం. ఏడో వాగుల్లో, వంకల్లో, ఊరి చివరన వన్ సెంట్ పట్టాలు ఇచ్చి కనీసం ఆ ఇంట్లోకి పోతే కట్టుకున్న సోదరుడు కూడా కనీసం బెడ్ కూడా జరిగిన పరిస్థితి. అన్నా క్యాంటీన్, పేదవాడు ఐదు రూపాయలకు భోజనం అంటే మన టౌన్లోకి వచ్చి పనిచేసుకునే వాళ్ళందరూ కూడా అన్నా క్యాంటీన్కి పోయి ఏ విధంగా భోజనాలు చేశారో మనందరం అటువంటి పేదవాడు తినే అన్నం కూడా వాళ్ళ నోటి దగ్గర అన్నం కూడా తీసేసిన నాయకులు ఈ జగన్మోహన్ రెడ్డి గారు. ఎంతసేపటికి నేను బటన్ నొక్కాను బటన్ నొక్కాను. ఇంతకుముందు నేను అడుగుతా ఉన్న ఈ సందర్భంగా ఈ రాష్ట్రంలో ఎస్సీ సోదరులకి పీజీ విద్యని దూరం చేసి ఎస్సీ సోదరులను ఏ విధంగా ఇరవై ఏడు పథకాలతో ఉన్న ఎస్సీ మొత్తం ఆ స్కీమ్స్ మొత్తం నిర్వీర్యం చేసిన వ్యక్తులు ఎవరన్నా ఉన్నారంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే మైనార్టీస్ మైనార్టీస్ కార్పొరేషను ఏమైందో మనందరం కూడా చూస్తూ ఉన్నాం. అలాగే బీసీ కార్పొరేషన్ బీసీ కార్పొరేషన్లో ఎవరికన్నా ఒక బెనిఫిషరీ ఉన్నాడా ఈ రాష్ట్రంలో అని చెప్పి నేను ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాను. అలాగే ఈరోజు కాపు కార్పొరేషన్ ఏమైంది? కాపు కార్పొరేషన్ ఆ రోజు ఈరోజు ఈ నియోజకవర్గానికి తీవ్ర అన్యాయం చేసి కందుకూరు నియోజకవర్గ ప్రజల్ని ఏ విధంగా ఓట్లు అడుగుతున్నావో నేను అడుగుతా ఉన్నా. జూపూడి ప్రభాకర్ రావు గారేమో మాకు సంబంధం లేదు, ఆఫీసర్లు చేశారని చెబుతారు. విజయ్ కుమార్ గారు కలెక్టర్ గారు క్లియర్గా కందుకూరు వచ్చినప్పుడు మేము మ్యాక్సిమం ట్రై చేసాం, మాకు ప్రెజరు పొలిటికల్ ప్రెజర్తో మేము ఏం చేయలేకపోయామని చెప్పి, అంటే మీ ద్వంద్వ వైఖరి ప్రజలకు అందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. నేను మొన్న మన వైఎస్ఆర్సీపీ అభ్యర్థి లోకల్ నాన్ లోకల్ గురించి మాట్లాడుతూ ఉన్నారు. నువ్వు మంచి వ్యక్తి అయితే కనిగిరిలోనే ఎందుకు పోటీ చేయించలేకపోయావు, కందుకూరు ఎందుకు తీసుకొచ్చావో ఈ నియోజకవర్గ ప్రజలకు కూడా చెప్పుంటే సంతోషించేవాడు. మంచి వ్యక్తి, అక్కడ బాగా మంచి సేవలు చేశాడు, మీ కందుకూరు నియోజకవర్గ ప్రజలకు ఇంకా ఎక్కువ సేవలు చేస్తాడని చెప్పున్నా సంతోషించేవాళ్ళం. ఇక్కడ ఏదో భయభ్రాంతులు గురి చేసి అడావుళ్ళు సృష్టిస్తే ఇక్కడ మేము ఇక్కడే పుట్టాం, ఇక్కడే పెరిగాం, ఇటువంటి అడావుళ్ళు చాలా చూసాం. లోకల్ నాన్ లోకల్ అంటే ఇక్కడ తొంభై మూడు పంచాయతీలు ఉన్నాయి. తొంభై మూడు పంచాయతీలకి డ్రైవర్ లేకుండా నువ్వు కానీ ఆ పంచాయతీలకు డైరెక్ట్గా పోగలిగితే నువ్వు లోకల్ అని చెప్పి నేను నమ్ముతానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అబద్ధ ప్రచారాలు రెండు వేల పంతొమ్మిదిలో చెప్పారు. రేపు మే పదమూడు తర్వాత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వస్తే మేము కందుకూరుకి ఏం చేస్తామో చెప్పని చేత కాకుండా ఈ నియోజకవర్గాన్ని ఇబ్బందులకు గురి చేసిన వ్యక్తులు మరలా తెలుగుదేశం పార్టీ మంచిది కాదు, మా వైఎస్ఆర్సీపీ మంచిది, ఓట్లు వేయమని చెప్పి అడుగుతుంటే ఈ కందుకూరు ప్రజలంతా అమాయకులు కాదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కందుకూరు నియోజకవర్గ ప్రజలకి మీ అందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తూ ఈ రాష్ట్ర అభివృద్ధి, ఈ కాన్స్టిట్యున్సీ అభివృద్ధి కోరి నిత్యం ఈ నియోజకవర్గ అభివృద్ధిని కోరుకునే వాళ్ళు ఎవరో మీరు ఒక్కసారి ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.